బృందావన్ గార్డెన్స్ లోని మహిళా బాల గ్రంథాలయంలో నేటి నుంచి వేసవి విజ్ఞాన శిబిరం ప్రారంభమైంది. ఈ శిబిరాన్ని రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ జి కోటేశ్వరరావు ప్రారంభించారు. చిన్నారుల్లో సృజనాత్మకతని వెలికితీసేందుకు వేసవి విజ్ఞాన శిబిరం దోహదపడుతుందని ఆయన చెప్పారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ డైరెక్టర్ కృష్ణమోహన్, అధికారులు సబ్బరతమ్మ, శకుంతల, శిరీష పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో మనం వేసి ఈ దీప కాంతి దీప్తి జ్ఞానం, విజ్ఞానం, సుజ్ఞానం, ప్రజ్ఞానం ప్రదేశ్గా స్వర్ణాంధ్రగా విలసిల్లాలి అని మనం కోరుకుందాము. ఈ కీర్తి దీప్తి స్ఫూర్తి నిరంతరంగా అనంతంగా వ్యాప్తి కూడా నమస్కారం తెలియజేస్తున్నాము. మరలా మీరందరూ కూడా ప్రగతి, సుగతి, ఉన్నతితోటి తేజస్సు, మేధస్సు అలా కాకుండా ఎంతో చదవాలని కోరుతోటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి మరి.
కోటేశ్వరరావు సార్ గారికి, అలాగే మన సంచాలకుల వారు.
అదేవిధంగా బోసు గారు, మీ తల్లిదండ్రులు మీరు పెద్దయిన తర్వాత బాగా చదువుకొని డాక్టర్ కావాలి, ఇంజనీర్లు కావాలి, టీచర్లు కావాలి, ఎస్ఐ కావాలి, కానిస్టేబుల్ కావాలి, మంచి రాజకీయ నాయకులు కావాలి అని కోరుకుంటారు. వాళ్ళు పొలం పని చేసి కూడా వాళ్ళు బాధలు పడుతూ మనల్ని స్కూల్ పంపించి చదివిస్తారు. అదేవిధంగా ఇప్పుడు గ్రంథాలయానికి వచ్చి మిమ్మల్ని ఎందుకోసం ఈ వేసవి సెలవుల్లో మీరు సమయాన్ని వృధా చేయకుండా ఇళ్ల దగ్గర ఆడుతూ ఉంటారు. మళ్ళీ పక్కన వాళ్ళతో గొడవలు పడి తల్లిదండ్రులు తగా తీసుకొస్తారు. అవన్నీ లేకుండా ఉండాలంటే ఎక్కడ రావాలి? ఆ గ్రంథాలయానికి వస్తే మంచి మంచి పుస్తకాలు. ఈ సంచాలకులుగా ఉండాలక మంచి డైరెక్టర్ కావాలి, లేకుంటే ఉన్నతం లేక సెక్రటరీ కావాలి, లేకుంటే లైబ్రరీ లేక మంచి లైబ్రరీ కావాలి, అదేవిధంగా సుజాత గారి లేక మంచి వ్యాఖ్యాత కావాలి అంటే చిన్నప్పటి నుంచే మంచి విషయాలు తెలుసుకొని మీరు ముందుకు పోవాలి. అవి అవి ముందుకు పోతారా? చదువుకుంటారా? మీకు ఈ వేసవి సెలవుల్లో స్కూల్ స్కూల్ ఏం చేసుకుని నేర్పిస్తారంట. నేర్పిస్తారా? నేర్పిస్తారా? అదేవిధంగా drawing, painting, paper crafts, dance, అదేవిధంగా చెస్, క్యారమ్స్, క్విజ్, జీకే. జీకే అంటే
పుస్తక పఠనమే ఏర్పడుకొని దాని ద్వారా విజ్ఞానవంతులు అవుతారనే ఉద్దేశంగానే ఈ కార్యక్రమాలు గడిచిన పది సంవత్సరాల నుంచి కానీ మనం నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ గవర్నమెంట్ కూడాను మనకు ఎంతో సహకరిస్తూ వస్తూ ఉన్నది. పిల్లలకి విద్యా విజ్ఞానాన్ని పెంపొందించడానికి ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంగానే మన సీఎం గారు, అలాగే మన మినిస్టర్ లోకేష్ గారు వాళ్ళు కూడాను మాకు ఎంతో సహకారం ఇస్తూ కార్యక్రమాలు, అలాగే పిల్లలు గ్రంథాలయానికి రావడానికి కావాల్సిన పుస్తకాలు, పుస్తకాలు కాంపిటీషన్ పుస్తకాలకు సంబంధించినవి కానీ అట్లాంటి పుస్తకాలు మీరు ఎక్కడ ఏం అవసరమో అనేది కూడాను ఇండెంట్ పెట్టేసి తెప్పించుకోమని కూడాను మాకు చెప్తున్నారు. ఎక్కడ ఎవరికి విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా ప్రతి గ్రంథాలయ.